పాన్ ఇండియా చిత్రం కన్నప్ప విడుదలకు ముందే వివాదంలో చిక్కుకుంది. కీలక హార్డ్ డ్రైవ్ మాయం కావడంతో హైదరాబాద్లో ఉత్కంఠ నెలకొంది. పోలీసులు దర్యాప్తు మొదలుపెట్టారు.
కన్నప్ప సినిమా చుట్టూ ఉత్కంఠకర పరిణామాలు చోటు చేసుకున్నాయి. ముంబై నుండి హైదరాబాద్ కు కొరియర్ లో పంపిన కీలక హార్డ్ డ్రైవ్ గల్లంతైంది. ఈ డ్రైవ్ ను ఆఫీస్ సిబ్బంది రఘు చరిత అనే యువతికి అప్పగించగా ఆమె అదృశ్యమైంది. ఇరవై నాలుగు ఫ్రేమ్ ఫ్యాక్టరీ నిర్మాత విజయ్ కుమార్ రెడ్డి ఫిల్మ్ నగర్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేపట్టారు. చెన్నైలో జరిగిన ప్రమోషన్ లో విష్ణు మంచు మాట్లాడుతూ మా కష్టాన్ని అడ్డుకునే కుట్రలు సాగుతున్నాయి, పైరసీని దూరంగా ఉండండి అని విజ్ఞప్తి చేశారు. విష్ణు టీం ఈ ఘటన వెనుక మంచు మనోజ్ హస్తముందని ఆరోపిస్తోంది. మనోజ్ బృందం ఈ ఆరోపణలను తోసిపుచ్చింది. ఈ వివాదం సినిమా విడుదలపై ఎలాంటి ప్రభావం చూపనుంది? సమాధానం కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
వాళ్ళు వేలల్లో కాదు, లక్షల్లో రానివ్వండి, తేల్చుకుందాం.
మెగాస్టార్ చిరంజీవి, దర్శకుడు అనిల్ రావిపూడి కాంబోలో రూపొందుతున్న భారీ చిత్రం అభిమానుల్లో జోష్ నింపుతోంది. నయనతార హీరోయిన్ గా నటిస్తున్న ఈ మూవీ షూటింగ్ సూపర్ స్పీడ్ లో సాగుతోంది. సంక్రాంతికి ఈ చిత్రం బాక్సాఫీస్ ను షేక్ చేయనుంది.
మెగాస్టార్ చిరంజీవి హవాను మరోసారి చూపించేందుకు సిద్ధమవుతున్నారు. దర్శకుడు అనిల్ రావిపూడి రూపొందిస్తున్న ఈ కొత్త చిత్రంలో Chiru stylish look, comedy timing అభిమానులను కిక్కిచ్చేలా ఉన్నాయి. నయనతార జోడీగా నటించనున్న ఈ సినిమా షూటింగ్ ఇటీవల శరవేగంతో మొదలైంది. మొదటి షెడ్యూల్ ను అనుకున్న సమయానికంటే ముందే పూర్తి చేసిన అనిల్ టీం తమ పర్ఫెక్షన్ తో అందరినీ ఆకట్టుకుంది. రెండో షెడ్యూల్ కోసం ఇప్పటికే సన్నాహాలు షురు. అనిల్ రావిపూడి స్పెషల్ కామెడీ టచ్ తో, చిరంజీవి మాస్ ఎనర్జీతో ఈ చిత్రం ఫుల్ ఎంటర్టైన్మెంట్ ప్యాకేజీగా తెరకెక్కుతోంది. సంక్రాంతి సీజన్ లో ఈ మూవీ థియేటర్లలో సందడి చేయనుందని, బాక్సాఫీస్ వద్ద రికార్డులు తిరగరాయడం ఖాయమని ట్రేడ్ వర్గాలు అంటున్నాయి.
Young heroine Sreeleela social media post నెట్టింటా సంచలనం సృష్టిస్తోంది. పెళ్లి కూతురు లుక్ లో కనిపించిన ఆమె బిగ్ డే కమింగ్ సూన్ అనే క్యాప్షన్ తో అభిమానులను ఆశ్చర్యంలో ముంచెత్తింది. ఇది నిజంగా పెళ్ళా, సినిమా షూటింగా తెలుసుకుందాం.
తెలుగు సినిమా యువ కథానాయిక శ్రీలీల సోషల్ మీడియాలో పెట్టిన ఫోటోలు తీవ్ర చర్చనీయాంశమయ్యాయి. చెంపలకు పసుపు రాసుకుని సాంప్రదాయ లుక్ లో కనిపించిన ఆమె నా బిగ్ డే సమీపిస్తోంది అని క్యాప్షన్ జోడించడంతో నిశ్చితార్థం జరిగిందా అనే ప్రశ్నలు తలెత్తాయి. అభిమానులు ఆమె పెళ్లి పీటలెక్కబోతుందని ఉర్రూతలూగుతుంటే కొందరు ఇది సినిమా లేదా యాడ్ షూటింగ్ కావచ్చని అనుమానిస్తున్నారు. ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ప్రస్తుతం శ్రీలీల బాలీవుడ్ లో కార్తిక్ ఆర్యన్ తో, తెలుగులో రవితేజతో సినిమాలు చేస్తున్నారు. తమిళంలో కూడా రెండు ప్రాజెక్టుల్లో నటిస్తున్నట్టు సమాచారం. అయితే ఆమె ఇటీవల చిత్రాలు బాక్సాఫీస్ వద్ద ఆశించిన స్పందన రాబట్టలేదు. రాబోయే సినిమాలు ఆమె కెరీర్ ను బూస్ట్ చేస్తాయా? ఈ ఫోటోల వెనుక అసలు రహస్యమేమిటి? కొన్ని రోజులు ఆగితేనే సమాధానం దొరుకుతుంది.